కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తానని ఇవాన్ అనగానే సాగర్ ముందు ఆశ్చర్యపోయి తర్వాత వద్దని చెప్పాడు. ప్రెజెంట్ తన కంపెనీ మంచి పొజిషన్లోనే ఉందని, ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదని. వెంటనే ఇవాన్, అయితే ఇన్వెస్ట్మెంట్ వద్దు, నాకు కొన్ని షేర్స్ కావాలి, అది కూడా ఇషిక పేరు మీద. నీకు కొన్ని షేర్స్ ఉంటాయి కదా, అందులో నాకు కొన్ని అమ్మే, జస్ట్ 20% చాలు. ఇది నేను ఇషిక కోసం చేస్తుంది, అందుకే ఇలా అడుగుతున్నాను. కానీ ఈ విషయం ఇషికకి తెలియకూడదు, జాగ్రత్త ప్లీజ్ అని బ్రతిమలాడటంతో సాగర్ కాదనలేక సరే అని ఒప్పుకున్నాడు. కానీ ఇవాన్ సాగర్కి మనీ ఇవ్వకుండా తిరిగి తన కంపెనీలో సేమ్ 20% షేర్స్ సాగర్ నేమ్ మీదకి మార్చి ఆ డాక్యుమెంట్ సాగర్ చేతిలో పెట్టగానే సాగర్ ఆశ్చర్యపోయి, సార్ ఇవి నాకెందుకు అని అనగానే ఇవాన్ చిరుకోపంగా సాగర్ తల మీద కొట్టి, సార్ కాదు బావా, బావా అని పిలువు. ఇప్పటి నుంచి నువ్వు ఇషికని అక్క అని పిలిచి తనకి చాలా దగ్గర కావాలి, తన మనసులో ఉన్న బాధ మొత్తం పోవాలి, ఆ బాధ్యత మీరే తీసుకోవాలి. మీకు కొంచెం బరువుగానే అనిపించవచ్చు, కానీ నా మీద ఉన్న అభిమానంతో ఈ ఒక్క హెల్ప్ చేయి సాగర్ అని చాలా రిక్వెస్ట్ చేశాడు. అయ్యో బావా, నువ్వు ఇంతలా అడగాలా? కానీ ప్రతిఫలంగా ఇలాంటివి ఏమీ వద్దు. యాక్చువల్గా మీరు కాదన్నా సరే అక్కని నేను వదిలే పొజిషన్లో లేను. నాకు డాడీ, డాడీకి నేను, చిన్నప్పటి నుంచి ఇదే మా ప్రపంచం. మా ప్రపంచంలోకి కొత్తగా వచ్చిన అక్కని ఎందుకు వదులుకుంటాం చెప్పు, అక్క మాకు ఎప్పటికీ బరువు కాదు అని భరోసాగా మాట ఇచ్చాడు. కానీ ఇవాన్ ఒప్పుకోకుండా సాగర్ పేరు మీదకి మార్చిన షేర్స్ పేపర్స్ సాగర్ చేతిలో పెట్టి, ఇషికని మీ కంపెనీకి తీసుకువెళ్ళు సాగర్, తను బెస్ట్ డిజైనర్గా ఈ ప్రపంచానికి పరిచయం కావాలి, దానికోసం నా హెల్ప్ ఎప్పుడూ ఉంటుంది. కానీ నేను హెల్ప్ చేస్తున్నట్టు ఇషికకి తెలియకూడదు, తెలిస్తే తను నీ వైపు కూడా చూడదు అని అన్నాడు. తప్పకుండా బావా అని చెప్పి సాగర్ ఇవాన్కి మాట ఇచ్చి ఎప్పటికప్పుడు ఇవాన్తో టచ్లో ఉంటూనే ఇషిక వెళ్తానంటే బలవంతంగా ఆపేసి, నీ గురించి తెలిసింది అక్క, నీకు ఎవరూ లేరట కదా, సడన్గా ఇక్కడి వరకు వచ్చావు, పైగా నీ మీద జరిగింది రేప్ అటెంప్ట్ అన్నారు అనగానే ఇషిక నో అని గట్టిగా అరుస్తూ, నా మీద ఎటువంటి రేప్ అటెంప్ట్ జరగలేదు, జరగబోయింది అంతే అని కన్నీళ్ళని దాచుకుంటూ చెప్పి, మీ హెల్ప్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను, కానీ మీకు భారంగా మాత్రం మారలేను. నా బరువు ఇకపై ఎవరిపై వేసే ఆలోచనలో నేను లేను, నాకు తగ్గ జాబ్ చూసుకొని నేను వెళ్ళిపోతాను అని అంది ఇషిక. అక్క ప్లీజ్, నేను నీ తమ్ముణ్ణి అనుకుని చెప్తున్నాను, నా మాట విను. నీకంతగా జాబ్ చేయాలనిపిస్తే మన కంపెనీ ఉంది, మన కంపెనీలో చేయి. నువ్వు డిజైనర్వి కదా, నాకు కూడా ప్రెజెంట్ the best designer అవసరం, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న కంపెనీ నాది. నువ్వు కానీ నా కంపెనీలో జాయిన్ అయితే నా కంపెనీ ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది. నీ తమ్ముడికి ఈ మాత్రం హెల్ప్ చేయలేవా? ఎలాగో జాబ్ కావాలన్నావు కాబట్టి ఆ జాబ్ నేను ఇస్తాను. ఇప్పటి నుంచి ఇక్కడే ఉండు, శాలరీ నీకు ఇవ్వను, 3 పూట్ల తిండి పెడుతూ నీకు కావాల్సిన అవసరాలన్నీ చూసుకుంటాను. ప్లీజ్ ప్లీజ్ అక్క, నీ టాలెంట్ నేను యూజ్ చేసుకుంటాను, ప్లీజ్ అని చాలా బ్రతిమలాడి ఒప్పించాడు సాగర్. సాగర్ ఎంతో హెల్ప్ చేయటంతో సరే అని ఒప్పుకున్న ఇషిక ఆ రోజు నుంచి సాగర్ ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేసింది. మైండ్ డైవర్ట్ చేసుకోవటానికి పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడూ వర్క్తో బిజీ అవుతూ తనకి తోచిన డిజైన్స్ వేస్తూ ఆ డిజైన్ సాగర్ నేమ్ మీద ఉండాలని మాట తీసుకుంటూ తను జస్ట్ క్రియేట్ చేసి మాత్రమే సాగర్కి ఇస్తే సాగర్ తన కంపెనీ తరపున ప్రజెంట్ చేస్తూ మంచి వాల్యూ తెచ్చుకున్నాడు కంపెనీకి. కానీ చాలా గిల్టీ నిండిపోయింది సాగర్ మనసులో ఇషిక టాలెంట్ని తన టాలెంట్గా చూపిస్తున్నందుకు. కానీ ఇషిక టాలెంట్ అని చెప్పటానికి ఇషిక ఎంత మాత్రం ఒప్పుకోకపోగా మాట తీసుకోవటంతో చేతులు కట్టేసినట్టయింది సాగర్కి. అదే విషయం ఇవాన్తో చెప్తే, వదిలే సాగర్, తన జీవితం మీద తనకి ఒక క్లారిటీ వచ్చేంత వరకు తను ఇలానే ఉంటుంది, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంట్లో వాళ్ళతో పూర్తిగా మాటలు తగ్గించేసి ఎప్పుడో ఒకసారి వాళ్ళు మాట్లాడితే మాట్లాడటం, ఏదైనా పెడితే తినటం, ఆకలి లేకపోతే ఎప్పుడూ రూమ్లోనే ఉంటూ ఇషికని గుర్తు చేసుకుంటూ ఉండిపోవటం, ఇలా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అలా మరో 3 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు ఇషిక డిజైన్ డ్రా చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతే సాగర్ వెంటనే ఇషికని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్లి డాక్టర్ని పిలిపించి చెక్ చేయిస్తే ఇషిక ప్రెగ్నెంట్ అని తెలిసింది. అప్పుడే స్పృహలోకి వచ్చిన ఇషికకి కూడా. ఇషిక కళ్ళు తెరవటమే డాక్టర్ చెప్పిన డాక్టర్ గుడ్ న్యూస్ అంటూ ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పి వెళ్ళిపోయాక సాగర్ ఆల్రెడీ ఫోన్ చేయటం, లైన్లో ఉన్న ఇవాన్ ఇషిక ప్రెగ్నెంట్ అని వినటం, వెంటనే వీడియో కాల్ చేయటం, ఇషికని చూస్తూ ఉండగానే ఇషిక కళ్ళు తెరవటం, సాగర్ తను ఇవాన్ కాల్లో ఉన్నాడని తెలియకుండా ఉండటానికి షర్ట్ ఫ్రంట్ పాకెట్లో ఫోన్ రివర్స్లో పెట్టి ఇషిక ఎదురుగా మౌనంగా కూర్చున్నాడు. తన కడుపులో మరో ప్రాణం ఉందని తెలుసుకున్న ఇషిక షాక్తో తన కడుపు తడుముకుంటూ ఉండిపోతే ఇదంతా ఫోన్లో చూస్తున్న ఇవాన్ కన్నీళ్లతో, ఈ సమయంలో నీ దగ్గర ఉండాల్సిన నేను ఇలా దూరంగా ఉండాల్సి వచ్చింది ఇషిక, క్షమించరా నన్ను, నీ ఎదురుగా నేను వస్తే నువ్వు ఒప్పుకోవు, అలా అని నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, నరకంగా ఉందిరా అని తన మొహాన్ని స్క్రీన్ మీద తడుముతూ అనుకున్నాడు. ఇంతలో సాగర్, ఏం చెయ్యాలనుకుంటున్నావు అక్క అని అడిగాడు. ఇషిక కన్నీళ్లతో, నేను ఏ తప్పు చేయలేదు సాగర్, నన్ను నువ్వు నమ్ముతావు కదా, నేను ఎవరితో తిరగలేదు సాగర్ అని అంది. అక్క, ఇన్ని రోజుల నుంచి నిన్ను చూస్తున్నాను, నీ మీద నాకు ఆ మాత్రం నమ్మకం లేదనుకున్నావా? నేను అడుగుతుంది నీ కడుపులో బిడ్డ గురించి, తను ఎవరి వల్ల వచ్చిందనేది నాకు అనవసరం. నీకు ఇష్టమా తనని మోయటం పెంచటం అనేది మాత్రమే అడుగుతున్నాను. నీకు ఇష్టమైతే ఓకే, లేదంటే అబార్షన్ చేయించుకో అక్క, ఎటువంటి బరువు నువ్వు మోయాల్సిన అవసరం లేదు అనగానే ఇషిక నో అంటూ గట్టిగా అరుస్తూ, లేదు తను నా బిడ్డ, నా బిడ్డని నేను పెంచుకోగలను సాగర్ అని సీరియస్గా చెప్పింది.
ఆ మాటలు విన్న ఇవాన్ పెదవుల మీద చిరునవ్వు చేరి, నా మీద ఎంత కోపం ఉన్నా మన బిడ్డని మాత్రం వదులుకోలేదు ఇషిక, thank you రా, thank you so much, I love you, తప్పకుండా నీ దగ్గరికి వస్తాను అని అనుకున్నాడు. అప్పటి నుంచి ఇవాన్ అప్పుడప్పుడు ఇషిక కోసం ముంబై వెళ్ళటం, ఇవాన్ వెళ్ళిన ప్రతిసారి ఇషిక నిద్రపోయేలా సాగర్ ఇషిక తాగే జ్యూస్లో కానీ తినే తిండిలో కానీ లైట్గా పావు భాగం స్లీపింగ్ ట్యాబ్లెట్ కలపటం, అది కూడా డాక్టర్ సజెస్ట్ చేసిందే కలపటం. ఇవాన్ ఇషికని చూసుకొని వెళ్ళిపోయాక ఇషిక నిద్రలేవటం, ఇవాన్ ప్రెజెన్స్ తనకి అర్థమవుతూ ఉంటే అది తన అనుమానం మాత్రమే అని కొట్టిపారేయటం జరిగిపోతుంది. ఐదో నెల పడగానే ఇషికకి చాలా భారంగా మారిపోయింది అడుగులు వేయటమే. తన కడుపు కూడా చాలా ఎత్తుగా ఉండటంతో చిన్న అనుమానం, తన కడుపులో కవలలు ఉన్నారా అని. అదే విషయాన్ని డాక్టర్ని అడిగితే ఆల్రెడీ మీ తమ్ముడితో చెప్పాను కదా కవలలని అని డాక్టర్ అయోమయంగా చెప్పగానే ఇషిక కోపంగా సాగర్ని నిలదీసింది. అంటే అక్క ఇది నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు అని బిక్కమొహం వేసుకున్న సాగర్ అనగానే ఇషిక తల కొట్టుకుంటూ ఇంకొకసారి ఇలా చేయకు అని అంది. అప్పటి నుంచి సాగర్ ఇషికని ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయమని ప్రెజర్ ఇచ్చాడు. ఆఫీస్కి వచ్చి స్ట్రెస్ తీసుకుంటుందని. ఇషిక కూడా స్ట్రెస్ తీసుకోలేక తన పిల్లల గురించి ఎక్కువ కేర్ తీసుకోవాలి అనుకుని సరే అని ఒప్పుకుంది. తనకి తోడుగా ఒక కేర్ టేకర్ని కూడా పెట్టించారు నారాయణ గారు, సాగర్ ఇద్దరూ కలిసి ఇషిక వద్దన్నా వినిపించుకోకుండా. కానీ వెనక ముందు నడిపించింది మాత్రం ఇవాన్. ప్రెగ్నెన్సీ టైంలో ఇవాన్ ఇషిక దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్న ఇషిక స్ట్రెస్ తీసుకుంటే తన ఆరోగ్యం దెబ్బతింటుందని, ప్రెగ్నెన్సీ చాలా కాంప్లికేషన్తో కూడుకుందని చెప్పటంతో తన ప్రయత్నం మానుకున్నాడు ఇవాన్. కానీ ప్రతిక్షణం ఇషికకి ఇవాన్ గుర్తొస్తూ ఉండేవాడు. అది ప్రేమగా అయినా సరే, కోపంగా అయినా సరే, ద్వేషంతో అయినా సరే ప్రతిక్షణం ఇవాన్ని గుర్తు చేసుకుంటూ తనని తిట్టుకుంటూ కడుపులో పిల్లలకి ఇవాన్ గురించి చెప్తూనే వచ్చింది ఇషిక. ఏడో నెలలో చుట్టుపక్కల ఒక ఐదారుగురు ఆడవాళ్ల మధ్య ఇషిక సీమంతం చాలా సింపుల్గా చేయించాడు సాగర్. ఇషిక వద్దన్నా పట్టించుకోకుండా. 9వ నెల పడిన సమయంలో సడన్గా ఒక రాత్రి వేళ ఇషికకి నొప్పులు మొదలవటంతో సాగర్, నారాయణ గారు, కేర్ టేకర్ ముగ్గురు కలిసి హాస్పిటల్కి తీసుకువెళ్తూనే సాగర్ ఇవాన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయటంతో ఇవాన్ వెంటనే బయలుదేరి వచ్చేశాడు ముంబైకి. ఆ టైంలో చివరి ఫ్లైట్ పట్టుకొని మరి ఇవాన్ హాస్పిటల్కి చేరేసరికి లేబర్ రూమ్ నుంచి ఇషిక అరుపులు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి.
ఇవాన్ సాగర్తో ఎలా ఉంది ఇషికకి అని అడుగుతుంటే, ఇంకా ఏ విషయం తెలియదు బావా, లోపల ఉన్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని భయంగా చెప్తుంటే ఇవాన్ విజిటర్స్ చైర్లో కూర్చుని రెండు చేతులు కలిపి తలదించుకుని టెన్షన్ పడుతూ ఇషికకి మాత్రం ఏమీ జరగకూడదని మనసులోనే దేవుడిని ప్రార్థిస్తూ ఉండిపోయాడు. అలా ఒక గంట తర్వాత ఒక చిన్నపిల్ల ఏడుపు వినిపించగానే సాగర్, నారాయణ గారు ఇవాన్ పెదవుల మీద నవ్వు విరిస్తే నర్స్ బయటికి వచ్చి పాప పుట్టింది అని చెప్పి క్లీన్ చేసి తీసుకువస్తామని లోపలికి వెళ్ళిపోయాక మరో పావు గంటకి నర్స్ వచ్చి బాబు పుట్టాడు, కానీ పుట్టిన వెంటనే చనిపోయాడు, అతనిలో శ్వాస ఆడటం లేదు అని అన్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.